నమస్తే నేను మీ మాధురి ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎస్ వి నాగనాథ్ గారు సైకాలజిస్ట్ నమస్తే సార్ సార్ నేను కన్యా రాశి లవర్స్ గురించి చదివింది ఏంటి అంటే వీళ్ళు లవ్ అండ్ రిలేషన్షిప్స్కి చాలా డిటాచ్గా ఉంటారు సూపర్ సస్పీషియస్ అండ్ రిలేషన్షిప్స్ జోలికి అస్సలు పోరు వెళ్ళినా కూడా అంత తొందరగా వీళ్ళు మింగిల్ అవ్వలేరు అసలు వీళ్ళ అసలు రాశి వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు అని డిటా డిటాచెడ్గా ఉంటారు అని చెప్పి కూడా అంటుంటారు అసలు వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అంటే వీళ్ళు ఎలా ఉంటారు సార్ వీళ్ళ స్వభావం ఏంటి అసలు కన్యా రాశి వాళ్ళు రాశి ఉన్న పన్నెండు రాశుల్లో టాప్ త్రీలో వాళ్ళు ఉంటారు ఎందుకు అంటే వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళు ఎంత ఎంత వయసు వచ్చినా వాళ్ళలో ఉంటే యూత్ఫుల్ థాట్ ప్రాసెస్ పోదు అంటే వాళ్ళు మెంటల్లీ ఎప్పుడు కూడా ఎనర్జెటిక్ ఉంటారు వాళ్ళు ఓకే మీరు ఏ పుస్తకాలు చదువుతున్నారు కానీ రాశి వాళ్ళు వాళ్ళు డిటాచ్డ్గా ఉంటారు కాదు అక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే వాళ్ళు తొందరగా ఇనిషియేట్ చేయరు బికాస్ ఆఫ్ దయర్ ఇంటర్వోర్డ్ నేచర్ బట్ ది దో దే ఆర్ ఇంట్రోట్ ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళు తొందరగా అనవసరంగా వేరే వాళ్ళ జోలికి వెళ్ళరు ఓకే అది వాళ్ళ లవర్ కావచ్చు లైఫ్ పార్ట్నర్ కూడా కావచ్చు వాళ్ళ ప్రైవసీ జోన్లోకి వీళ్ళు వెళ్ళరు మీరు ఇందాక వాళ్ళు కొంచెం అనుమానస్తులు కూడా అన్నారు సో అనుమానం అన్నది ఎప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ఒక ఎవిడెన్స్ కనిపించి రిలేషన్స్లో ఆ ఎవిడెన్స్ కి సంబంధించినటువంటి కాన్సిక్వెన్సెస్ ఏమైనా హార్మ్ఫుల్ ఉంటాయి డేంజరస్ ఉంటాయి పెయిన్ఫుల్ ఉంటాయి అన్నప్పుడు అప్పుడు విల్ ఇన్వెస్టిగేట్ యాజ్ అ పోలీస్ ఆఫీసర్ సో అందుకే కన్యారాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎవరన్నా ఇనిషియేట్ చేయాలి ఈ కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి ఎవరన్నా వాళ్ళని ఇనిషియేట్ చేస్తే వీళ్ళు వీళ్ళ గెస్చర్స్ ద్వారా అంటే కబడ్డీ కవళిక బాడీ లాంగ్వేజ్ మాట్లాడే మాట టైం స్పెండ్ చేయడంలో వీటి ద్వారా వాళ్ళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారు ఓకే పది మందిలో ఆరుగురు కన్యా రాశిలో పుట్టిన వాళ్ళని ఎవరో ప్రపోజ్ రిలేషన్ జర్నీ స్టార్ట్ అవుతుంది వాళ్ళంతటి వాళ్ళు ఓపెన్ అయ్యి చెప్పేంత ధైర్యం చేయరు కానీ మీకు క్లియర్ గా తెలిసిపోతుంది వాళ్ళ బిహేవియర్ లో మాటల్లో వీళ్ళు పక్కా లైన్ ఎక్స్ప్రెస్ చెప్పా కదా పది మందిలో ఆరుగురు చెప్తాను సో వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు కానీ వీళ్ళంత గొప్ప లవర్స్ కూడా ఉండరు అదే వీళ్ళు వాళ్ళని ఎవరు లవ్ చేశారనుకోండి ఇంకా వీళ్ళే మొత్తం వాళ్ళకి సర్వస్వం అంట ఒక షెల్లాగా తయారైపోతారు ఒక ప్రేమికు ప్రేమికులు కానీ ప్రేమికుడు కానీ ఒక షెల్ లాగా అయిపోతారు అంటే ఫుల్లీ ప్రొటెక్టివ్స్ అవుతుంది ఈ ఓవర్ ప్రొటెక్షనే సమస్య ఓకే ఏంటి అంటే అవతల వాళ్ళకి స్వేచ్ఛ స్వతంత్రం ఇలాంటివి కొన్ని ఉంటాయి కదండి వీటిలోకి అవతల వాళ్ళని వీళ్ళు అనుమానించడం నిర్బంధించడం చెయ్యరు కానీ వీళ్ళకు ఉన్నటువంటి టూ మచ్ ఆఫ్ ప్రణాళిక అంటే ప్లానింగ్ టూ మచ్ ఆఫ్ ప్లానింగ్ టూ మచ్ ఆఫ్ మెటికలస్ క్యాల్కులేషన్ టూ మచ్ ఆఫ్ థింకింగ్ వాట్ విల్ హ్యాపన్ టుమారో దీనివల్ల ఏమైపోతుంది మీరు ఎక్కువ సెక్యూర్ ఇయర్ రిలేషన్స్ ని ఆర్ ట్రైంగ్ టు సెక్యూర్ మోర్ రిలేషన్స్ ఇట్ ఇట్ రియలీ ఇంపార్టెంట్ ఓకే దే టు చెక్ వెదర్ ఇట్ ఇంపార్టెంట్ అది వాడు చెయ్యాలి రెండో రెండో మైనస్ పాయింట్ కూడా ఏంటంటే వీళ్ళకి గా మాట్లాడి రీజనింగ్ చేయడం రాదు వీళ్ళు ఏమైనా మాట్లాడితే కొట్టినట్టు బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు వీళ్ళు సో వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఈ డిప్లొమసీ టాక్ట్ఫుల్నెస్ అనేది ఉండదు వీళ్ళకి ఎందుకు ఈ బుధుడు అధిపతి కాబట్టి వీళ్ళ కమ్యూనికేషన్ కూడా స్ట్రైట్ లైన్ స్ట్రైట్ టు ద పాయింట్ లాగా ఉంటుంది సో చాలా మంది కన్యారాశిలో రాశిలో పుట్టిన వాళ్ళకి మల్టిపుల్ రేకప్స్ ఉంటాయి మల్టిపుల్ రిలేషన్స్ ఉంటాయి కానీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు బ్రేకప్ అయిన తర్వాత డెఫినెట్లీ వాళ్ళు ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం వాళ్ళు రికవర్ కూడా ఇంకొకళ్ళని ప్రపోజ్ కూడా చేసేంత సాహసం చేయాలి ఒకవేళ వీళ్ళని ఎవరన్నా మోసం చేసిన ఫీలింగ్ వస్తే వీళ్ళు అది ఒక సైకలాజికల్ ప్రాసెస్ లాగా తీసుకునే ఛాన్స్ ఉంటుంది నేను ఇందాక చెప్పాడు కర్కాటక రాసి వాళ్ళకి బాల్యం చాలా ఇంపార్టెంట్ ఎట్లా పెరిగారు ఎటువంటి వాతావరణంలో పెరిగారు ఎంత ఇంపార్టెన్స్ ఉంది వాళ్ళు ఎంత ప్రేమించబడ్డారు అన్నది ఎంత వాళ్ళ టీనేజ్ లైఫ్లో యంగ్ ఏజ్ లైఫ్లో ఎఫెక్ట్ అవుతుందో నెక్స్ట్ రాశి కూడా ఇది ఈ రాశి వాళ్ళకు కూడా బాల్యం చాలా ఇంపార్టెంట్ మీరు వాళ్ళని చాలా క్రూయల్గా పెంచారు వాళ్ళకు ప్రేమ లేకుండా పెంచారు వాళ్ళని నెగ్లెక్ట్ చేసి అంటే దాన్ని ఈక్వల్గా వాళ్ళ టీనేజ్ యంగ్ ఏజ్లోకి వచ్చేటప్పుడు అది వాళ్ళ పర్సెప్షన్ అయిపోతుంది ఓకే అదేందా అట్ ద సేమ్ టైం అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరు నాన్న మోసం చేశారంటే వాళ్ళకి అదొక ఒక పర్సెప్షన్ అయిపోతుంది అమ్మాయికి అయితే అబ్బాయిలంతా ఇలానే ఉంటారేమో అనే భయము మళ్ళీ ఫెయిల్ అవుతుంది ఏమో అనుకుంటే ఆందోళన అబ్బాయికి అయినా అంతే ఫెయిల్ తట్టుకోలేరు అఫ్ కోర్స్ మోస్ట్ ఈగో సెంట్రిక్ సైన్ అది గుర్తుపెట్టే చాలా అన్ని అన్నిట్లో ఉన్నటువంటి అహంకార పూరితమైన రాశుల్లో రెండోది రెండోది మొదటిది వృషభ రాశి అర్థమైందండి సో వీళ్ళు వాళ్ళు ఈగో మీద కొట్టారనుకోండి ఎనీ ఎక్స్టెంట్ దే విల్ గో టు టేక్ రివెంజ్ ఈ అన్వాంటెడ్ రివేంజ్ జోన్ వెండిక్టివ్ జోన్ కి వీళ్ళు వెళ్ళకూడదు ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నంత ప్రేమికుల గురించి లవర్స్ గురించి రిలేషన్స్ గురించి సో వీళ్ళలో ఉన్నటువంటి ఎంటర్ప్రైజింగ్ నేచర్ అంటే వీళ్ళు జర్నీస్ ఎక్కువ ఇష్టపడతారు ఎదుటి వాళ్ళని ఎప్పుడు ఆహ్లాదంగా ఉంచడానికి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తారు ఒకసారి ఒక గర్ల్ ఫ్రెండ్ ఇంటికి బాయ్ ఫ్రెండ్ వెళ్ళడం కన్యా రాశి హాస్పిటాలిటీతో మొత్తం చేసేస్తారు మెస్మరైజ్ చేసేస్తుంది సో ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళు వీళ్ళు టూ మచ్ ఆఫ్ ప్రొటెక్షన్ టూ మచ్ ఆఫ్ క్యాలకులేషన్ టూ మచ్ ఆఫ్ సెక్యూరిటీ వల్ల వీళ్ళు ఎదుటి వాళ్ళకి ఎట్లా కనిపిస్తారంటే వీళ్ళు అనుమానిస్తున్నాడేమో అని రాంగ్ ప్రొజెక్షన్ పోతుంది వీళ్ళు స్వేచ్ఛ ఇవ్వరేమో అని రాంగ్ ప్రొజెక్షన్ పోతుంది కానీ వీళ్ళని కన్విన్స్ చేస్తే వీళ్ళు ప్రతిదీ ఇచ్చేస్తారు ఈ కన్యారాజులో పుట్టిన ప్రేమికులు మీరు వాళ్ళని కన్విన్స్ చేయండి వాళ్ళు పూర్తిగా మీకు సరెండర్ అవుతారు సో ఈ లక్షణాలు వాళ్ళకి ఎప్పుడు తెలియాలి వాళ్ళకి ఎవరన్నా చెప్పాలి లేదా మనకు ప్రోగ్రామ్ వెళ్ళాలి ఓకే అయితే మనకి లాస్ట్ నేను ప్రతి ఎపిసోడ్లో అడుగుతుందే ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెడుతున్నాము సో ఈ కన్యా రాశి ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ నేచర్లో ఏం మార్చుకోవాలంటారు మార్చుకుంటే వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటే వీళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది అంటే వీళ్ళు కొంచెం ఎన్విరాన్మెంట్ని వీళ్ళు తీసుకోరు ఈ చుట్టుపక్కల ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ తన చుట్టుపక్కల పరిస్థితులు ఏంటి తీసుకోరు అన్ని రిచ్ థాట్స్ ఉంటాయి వాళ్ళు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కాస్ట్లీ గిఫ్ట్ కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తారు తీసుకున్న దాని బ్రాండ్ ఏంటి దాని క్వాలిటీ ఏంటి దాని ప్రైస్ ఏంటి అనాలిసిస్ చేస్తారు సో వీళ్ళ ఆలోచనలు కూడా చాలా కాస్ట్లీ థాట్స్ ఉంటాయి కాస్ట్లీ లైఫ్ స్టైల్ ఎవ్రీథింగ్ క్లాస్ సో ఈ క్లాసీ థింకింగ్ ఉన్న వీళ్ళు తొందరగా లైఫ్ సిచ్యువేషన్స్ని లైఫ్ ఎన్విరాన్మెంట్ని అడాప్ట్ చేసుకోరు ఓకే వాళ్ళ మనసులు ఎలా ఉంది వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి వాళ్ళ జీవితంలో ఎటువంటి అనుభవాలు చూశారు అవే అంటే దే ఆర్ మోర్ సైకలాజికల్ దా రాషనల్ అక్కడ సందర్భం ఏంటి పరిస్థితులు ఏంటి అనే దానికన్నా వాళ్ళకి జీవితంలో జరిగిన అనుభవాలు ఆలోచనలు పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు వీటిని తీసుకొచ్చి ఎప్పుడు ముందు రుద్దడం ఎదుటి వాళ్ళని ఆ ఆలోచనలతో ఇన్ఫ్లుయన్స్ చేయడం ఇట్లాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే ఇదే మంచి ప్రేమికులు వీళ్ళు వాళ్ళ లవర్స్తోని మిస్కమ్యూనికేట్ అవుతారు రాంగ్ గా ప్రొజెక్ట్ చేసుకుంటారు సో ఇట్లాంటి లక్షణాల్లో వీళ్ళు ఎక్కువగా ఎదుటి వ్యక్తులకి అలా అనుమానించడం కానీ వాళ్ళని నిర్బంధించడం కానీ లక్షణాలు వాళ్ళకి తెలియకుండా జరుగుతున్నాయి కన్యా రాశి అంటే వాట్ దే టు అండర్స్టాండ్ దే టు అండర్స్టాండ్ దే షుడ్ దే షుడ్ రెస్ట్రిక్ట్ దే మచ్ ఆఫ్ ఫ్రీడమ్ అంటే అనవసరమైనటువంటి స్వేచ్ఛ వాతావరణంలోకి వెళ్ళి ఆలోచించి ఆ స్వేచ్ఛ వాతావరణంలో వెళ్ళి ఫీల్ అయినవన్నీ ఎదుటి వాళ్ళ మీద వేసి చేసి వాళ్ళని కరెక్ట్గా అర్థం చేసుకోలేదు అని రాంగ్ ప్రొజెక్షన్ ఇచ్చి ఫైనల్లో వీళ్ళు సాధించేది ఏమైనా ఉండదంటే బ్రేకప్స్ సో మీరు అన్నట్టు ఇయర్ ట్వంటీ ఫోర్ టు ట్వంటీ ఫైవ్ వీళ్ళు ఏమైనా మాడిఫై చేసుకోవాలంటే నేను రెండే రెండే పాయింట్స్ చెప్తాయి కన్యా రాశి వాళ్ళకి ఒకటి మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎంత ఉంది చూసుకోండి ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని అమ్మాలన్నా ఒక అబ్బాయిని అమ్మాయిని నమ్మాలన్నా మీ అనుభవాలు మీరు టీవీ ఛానల్లో చూసేవి న్యూస్ పేపర్లో చూసేవి ట్విట్టర్లో చూసేవి యూట్యూబ్లో చూసేవి పక్కన పెట్టి మీ అనుభవం ఏంటి మీరు అక్కడ ఉన్నటువంటి సందర్భం ఏంటి ఈ రెండింటికి మధ్యలో మీరు ఒక బ్రిడ్జ్ కట్టుకోండి నీ లైఫ్ నీ ఎక్స్పీరియన్స్ ద పాస్ట్ బట్ వాట్ ఆర్ సీయింగ్ అ మోర్ సిచ్యువేషనల్ మోర్ ద హ్యావ్ టు బి సిచ్యువేషనల్ దే హ్యావ్ టు బి మోర్ స్పాంటేనియస్ ఈ దీన్ని అడాప్టబిలిటీ అంటారు ఈ అడాప్టబిలిటీ అనేది చాలా కష్టం కన్యాలసి వాళ్ళకి బట్ రీసెర్చ్ చేస్తే నేను చూసింది ఏంటంటే ఈ అడాప్టబిలిటీ అన్నది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో చెప్తే వాళ్ళు అదే పర్సనాలిటీ ఏవైతే ఉన్నారో వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి డిఫాల్ట్ గొప్ప లక్షణం కదా ఈ అడాప్టబిలిటీ వాళ్ళు ఇంక్రీజ్ చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ని ఈ రాషనల్ థింకింగ్ లో ఇన్వాల్వ్ చేస్తే ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఈస్ గోయింగ్ టు బెస్ట్ ఇయర్ అండ్ ఐస్ ఐ ఆల్వేస్ టెల్ యూ దేచర్చ్